బాటిల్ అమ్మ, వాటర్ బాటిల్, వాటర్ బాటిల్ అమ్మ, వాటర్ బాటిల్.
ఓ వాటర్ బాటిల్ అమ్మా, ఒకసారి ఇట్రా. వాటర్ బాటిల్స్ అమ్ముతున్నారా మీరు? కూర్చోండి అమ్మ, కూర్చోండి, అక్కడ కూర్చోండి. ఎంత అమ్మా మీ వాటర్ బాటిల్?
ఒక్కదానికి ఏమో 10 రూపాయలు. ఇంకో ఇట్లా రెండు కలర్లు కలిపి ఇట్లా రెండు తీసుకుంటే 100.
100 రూపీసా అమ్మా? ఎందుకమ్మా గంత రేటు? డీమార్ట్లో అలాంటిది 30 రూపీస్కే ఇస్తారు, మీరేమో 100 రూపీస్ అలా అంటుందమ్మా.
అవి ఫేక్, డూప్లికేట్ అవి.
డూప్లికేట్ ఎట్లా అవుతుంది? అవి వాటర్ బాటిల్, ఇవి వాటర్ బాటిలే కదా.
అవి చితకుపు ఉంటాయి కదా, ఆ ప్లాస్టిక్ కవర్స్ అట్లుంటాయి కదా, వాటితో తయారు చేస్తారు.
ఆ, ఆ, ఆ.
ఇవి మంచిగా తయారు చేస్తాం.
మంచిగా అంటే?
మంచిగా అంటే ప్లాస్టిక్ కవర్స్ తోటి, అంటే పడేసినవి కాదు అది ప్లాస్టిక్ కవర్స్ కూడా కాదు, స్టీల్ ఉంటాయి కదా, స్టీల్ తోటి తయారు చేస్తాం.
ఉమ్.
గట్టిగా ఉంటాయి ఇవి.
గట్టిగా ఉంటాయా? అంటే మీ వాటర్ బాటిల్సే బాగుంటాయి అంటారు. అవునా?
గట్టిగా ఉంటాయి.
కానీ రేట్ ఎక్కువైంది అయినా కూడా తక్కువకి ఇవ్వచ్చు కదా.
రావమ్మా, మాకు చేతులు నొప్పి పెడుతుంది, ఆయన కూడా చేస్తున్నాం.
ఆహా, మీరే తయారు చేస్తారా? ఎన్ని రోజుల నుంచి తయారు చేస్తారు?
చేతులతో తయారు చేస్తాం.
ఎన్ని రోజుల నుంచి తయారు చేస్తున్నారు?
1 మంత్.
1 మంత్ నుంచి తయారు చేస్తారా? రోజు అమ్ముతారా అమ్మా?
రోజు అమ్ముతాం.
ఎంత ఒకటి? I mean అంటే రోజుకి ఎన్ని అమ్ముతారు?
రోజుకి ఒక 20.
20 దాకా అమ్ముతారా?
ఇంకో ఈ బాక్స్ అయిపోయినాక ఇంకో బాక్స్ తెచ్చుకుంటా, ఈ బాక్స్ అయిపోయినాక ఇంకో బాక్స్ తెచ్చుకుంటా, అట్లా.
అట్లా బాక్సులన్నీ అమ్ముతా ఉంటారా? సరే కానీ వాటర్ బాటిల్స్ అమ్ముడు బాగానే ఉంది కానీ మీరు ఇంత చిన్న వయసులో ఎందుకు వాటర్ బాటిల్స్ అమ్ముతున్నారు?
స్కూల్కి పోతూ వచ్చినాక ఫాస్ట్ ఫాస్ట్గా హోంవర్క్ చేసుకొని ఇలా వాటర్ బాటిల్ అమ్ముకుంటా.
ఆహా, పార్ట్ టైం జాబ్ చేస్తున్నారా? ఎందుకు పార్ట్ టైం జాబు? మీ మమ్మీ వాళ్ళు నీకు పాకెట్ మనీ ఇవ్వట్లేదా?
ఇస్తున్నారు కానీ నా పాకెట్ మనీ నాకు సరిపోతున్నాయి కదా.
ఆహా, పాకెట్ మనీ సరిపోతలే అని చెప్పి ఇట్లా పార్ట్ టైం జాబ్ చేసి మళ్ళీ పాకెట్ మనీ సంపాదించుకుంటారా మీరు? అవునా? చాలా గ్రేట్ అండి మీరు.
Thanks.
ఇంకా మరి మీ మమ్మీ వాళ్ళు ఏమన్నారా నువ్వు ఇట్లా వాటర్ బాటిల్స్ తిరుక్కుంటూ అమ్ముతా అంటే?
ఏమన్నారు?
ఏమన్నారా లేకపోతే తెలియదా వాళ్ళకు? <laughs> చెప్పలేదు కదా.
తెలుసు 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 కాబట్టి.
తెలుసా? కాకపోతే ఏదో చెప్తున్నారు మీరు, అబద్ధాలు చెప్తున్నారు.
ఏ రియలే.
రియల్ తెలుసా మీ అమ్మ వాళ్ళకి?
తెలుసు.
తెలుసా? అవునా?
సరే గానీ ఇక 100 కాదు గానీ 8 రూపీస్‌కి ఇయ్యండి వాటర్ బాటిల్స్.
ఏంది 8 రూపీస్కా?
80.
80 రూపీస్కి రావమ్మా,
100 ఫిక్సా?
ఫిక్స్. ఒకవేళ ఇంగో ఈ మూడు మూడు తీసుకున్నారు, ఇవి ఒక్కొక్కటి తీసుకున్నట్టు పింక్, బ్లూ, బ్లాక్ ఒక్కొక్కటి తీసుకున్నారనుకో దానికి 200.
ఆ! హ్మ్. 200 అవి అన్నీ కలిపి తీసుకుంటే 200కి ఇస్తారా?
ఈ బాక్స్ బాక్స్ తీసుకుంటే 300.
300. ఇగ మీరు అలా తగ్గించిందేమున్నదమ్మా?
తగ్గాం మేము.
తగ్గియ్యరా?
లేకపోతే 950 అన్న.
ఏమో. ఆ!
త్రీ తీసుకుంటే 950 అన్న.
అమ్మో!
350 అన్న, 300 అయినా, లేకపోతే 950 అన్న.
950 అన్న. ఇదేం లెక్క అండి అసలు ఏది? సరే అండి. ఇగ ఒక 3 బాటిల్స్ ఇవ్వండి. మీరు బాగా రేట్ చెప్తున్నారు. ఒక 3 అయితే ఇవ్వండి ప్రెజెంట్ అయితే. మళ్ళీ నెక్స్ట్ టైమ్ వచ్చినప్పుడు ఇంకొన్ని తీసుకుంటా. ఓకేనా? ఇవ్వండి.
బాక్స్ తీసుకోండి.
అబ్బో! డబ్బులు లేవండి.
ఓకే, పింక్ అన్న,
హ్మ్. పింక్, గ్రీన్, బ్లాక్ 2 ఇవ్వండి.
గ్రీన్ లేదు, బ్లూ ఉంది.
ఇవ్వండి ఏదో ఒకటి. 3 బాటిల్స్ ఇవ్వండి.
3 బాక్స్.
ఓకే అండి. Thank you. నేను డబ్బులు తెచ్చిస్తా.
ఇప్పుడే ఇవ్వండి, ఇప్పుడే ఇవ్వండి.
స్కాన్ చేస్తా అండి.
అంటే
స్కాన్ చేస్తా.
స్కాన్ చేస్తారా?
హ్మ్.
అవసరం లేదు, మా దగ్గర ఫోన్ పే ఏం లేవమ్మా.
అయ్యో! ఫోన్‌పే లేకుండా ఎట్లా అండి? మరి అందరి దగ్గర లిక్విడ్ ఉండయి గదా!
అన్ని దగ్గర ఉంటే లేకపోతే తక్కువ తీసుకుంటా.
ఆహా! సరే అండి.
ఫస్ట్ డబ్బులు ఇచ్చివో,
డబ్బులు లేవండి ఇప్పుడు. తీసుకొస్తా కొంచెంలో.
ఫస్ట్ వాటర్ బాటిల్ ఇవ్వండి.
<laughs> నమ్మకం లేదా అండి?
డబ్బులు ఇచ్చినాకనే వాటర్ బాటిల్ తీసుకోబోండి. ఇంకా బొచ్చెడు మా ఇంటి.
ఇదిగోండి డబ్బులు 100 రూపీస్.
100? ఓకే, వాటర్ బాటిల్ తీసుకోండి. Bye Friends, మీరు కూడా మా దగ్గరనే కొనండి, డీమార్ట్లో బయట కొనకండి.
bye.
నా యూట్యూబ్ ఛానల్ పేరు Vedha Blogs, ఓకేనా? నా దగ్గరకు వచ్చి నెంబరీస్ ఒకవేళ వాటర్ వేదా బ్లాగ్స్కి వచ్చి కొనుక్కొనే రండి, లేకపోతే
<laughs> వాటర్ బాటిల్ కావాలంటే కామెంట్ చేయాలి అంతే కదా? Okay. Okay.
Comment చేయండి, ఆర్డర్ పంపిస్తాను మీకు.
Okay. Bye. Thank you.
Bye bye. Box కావాలంటే బాక్స్ తీసుకోండి. Bye bye.